వచ్చింది. అయితే రేపు మంగళవారం పంచమి తిథి రోజు తులసి ఆకులతో ఇలా చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా చిటికలో పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇతర ఏ సమస్యలు ఉన్నా మంగళవారం పంచమి రోజు తులసి ఆకులతో ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని చేయండి. చిటికలో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మన అందరి ఇళ్లల్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కను హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దైవ స్వరూపంగా భావించి పూజిస్తారు. మతపరమైన దృక్కోణం నుండి హిందూ మతంలో తులసికి చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. తులసిని విష్ణువుకు ప్రీతికరమైనదిగా కూడా చెప్తూ ఉంటారు. హిందువులు నిర్వహించే అనేక పవిత్రమైన పనులలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. తులసి ఆకులు లేకుండా విష్ణువు పూజ అసంపూర్తిగా ఉంటుందని నమ్ముతారు. తులసి లేకుంటే శ్రీహరి ఆనందించడని ధర్మశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంట్లో తులసి మొక్కను నాటడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము పెరుగుతాయని చెప్తూ ఉంటారు. తులసి మొక్కలో విష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటారని నమ్ముతూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు, ఆకులను కొయ్యకూడదు. తులసి ఆకులను ఉదయం లేదా పగలు మాత్రమే తెంపుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులను మొక్క నుంచి కట్ చేయవద్దు. తులసిని పవిత్రమైన మొక్కగా భావిస్తారు. అందుకే దీనికి ప్రతిరోజు పూజ చేస్తారు, దీపం వెలిగిస్తారు. ప్రతిరోజు తులసి మొక్కకు దీపం వెలిగించటం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఏ కొదువ ఉండదు. తులసిలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అందుకే దీన్ని కొన్ని ఏళ్లుగా ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. తులసి మొక్క ఆకులు, విత్తనాలు, వేర్లు అన్నీ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. తులసి ఆకుల మహిమను ఎన్నో శాస్త్రాల్లో కూడా వర్ణించారు. అంటే తులసి ఆకు కూడా శ్రాద్ధ యజ్ఞానికి సమానమైన సద్గుణాన్ని ఇస్తుంది. ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉండడానికి తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు చేయాలని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే తులసి మొక్క చాలా సహాయకారిగా ఉంటుంది. తులసి ఆకులకు సంబంధించిన ఓ పరిహారం లేదా నివారణ వేదశాస్త్రంలో చెప్పబడింది. దీన్ని చేయటం ద్వారా లక్ష్మీదేవి మరియు ధన కుబేరుల ఆశీర్వాదాలు మీపై ఉంటాయి. ధనలాభమే కాదు, ఆరోగ్యం లేదా ఐశ్వర్యంలో అడ్డంకులు కూడా తొలగిపోతాయి.
భారీ ధనం సంపాదించుకునేందుకు కొత్త మార్గాలు తెరవబడతాయి. మరి ధనపరంగా ఎదగడానికి, కష్టాలు సమస్యల నుండి బయటపడడానికి రేపు మంగళవారం పంచమి తిథి రోజు తులసి ఆకులతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం ఉదయం ఈ పరిహారం చేయాలి. సూర్యోదయం కాకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చక్కగా తలకు స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించి తులసి కోటకు పూజ చేయాలి. ఆ తర్వాత మీ ఇంటిలో పూజించని తులసి మొక్క ఉంటే ఆ మొక్క నుండి 11 లేదా 21 ఆకులను తీసుకోండి. కొంచెం ఎక్కువ ఆకులను తీసుకున్నా పర్వాలేదు. ఇంటిలో ఒకటి కంటే ఎక్కువ తులసి చెట్లు ఉంటే వాస్తు దోషాలు ఉండవని పండితులు చెప్తూ ఉన్నారు. తులసి ఆకులతో మీరు ఎప్పుడూ పరిహారం చేసినా ఆ ఆకులను పూజించే చెట్టు నుండే కాకుండా పూజించని చెట్టు నుండి తీసుకోవాలి. ఈ విషయం మేము చాలా పరిహారాలలో చెప్పటం జరిగింది. పూజించని తులసి చెట్టు నుండి 11 లేదా 21 ఆకులు తీసుకున్న తర్వాత వాటిని ఒక గిన్నెలో వేసి బాగా కడగండి. మంచినీటితో కడగాలి. ఎక్కువసేపు తులసి ఆకులను నీటిలో ఉంచకుండా త్వరగా కడిగి ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఆ తులసి ఆకులను మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. పూజంతా అయిపోయిన తర్వాత ఆ తులసి ఆకులను తీసుకుని కట్ చేయండి. అన్ని ఆకులు కట్ చేయాలి. ఆ తర్వాత గోధుమ పిండి తీసుకోండి. ఒక గిన్నెలో గోధుమ పిండిని తీసుకుని అందులో పంచదారను వేసి నీరు పోసి బాగా కలపాలి. అందులోనే కట్ చేసిన తులసి ఆకులను కూడా వేయాలి. చపాతీ పిండి కలిపినట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండితో ఎన్ని చపాతీలు వస్తే అన్ని చపాతీలు చేయండి. అలా కాకుండా మీరు 1 లేదా 2 చపాతీలు చేయాలి అనుకుంటే గోధుమ పిండిలో ఈ ఆకులను కలిపి ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఆ పిండితో 2 లేదా 3 చపాతీలు చేసి పూజగదిలో మరియు తులసి చెట్టు దగ్గర వాటిని నైవేద్యంగా పెట్టాలి. తులసి ఆకులతో చేసిన చపాతీని నైవేద్యంగా పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. ఆ తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత పూజగదిలో తులసి చెట్టు వద్ద పెట్టిన చపాతీలు తీయండి. తులసి చెట్టు దగ్గర పెట్టిన చపాతీని మీరు తినండి. పూజగదిలో పెట్టిన చపాతీని కుటుంబ సభ్యులకు చిన్న చిన్న ముక్కలు చేసి ప్రసాదంగా పెట్టండి. ఇలా చేస్తే మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా చిటికలో తొలగిపోతాయి. వద్దన్నా డబ్బు వస్తుంది. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతారు. మంగళవారం పంచమి రోజు ఇలా తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం, కుబేర అనుగ్రహం కలుగుతాయి. సకల సంపదలను మీ సొంతం చేసుకోగలుగుతారు. ఈ పరిహారం మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు. అయితే తులసి ఆకులు వేసిన పిండిని సపరేట్గా పూజ గదిలోనే ఉంచుకోవాలి. స్నానం చేయకుండా ఆ పిండిని తాకూడదు.
చాలా పవిత్రంగా చూసుకోవాలి. నెలసరి సమయంలో ఈ చపాతీలను చేయకూడదు. నెలసరి ఉన్న ఆడవారు ఈ చపాతీలు తినకూడదు. ఎందుకంటే వీటిల్లో పవిత్రమైన తులసి ఆకులు ఉన్నాయి కాబట్టి. తులసి ఆకులతో చేసిన చపాతీలు తినటం వల్ల మీ ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. అలాగే రేపు మంగళవారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజు తులసి ఆకులతో ఇంకొక పరిహారం చేసే శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. బయటి వారితో, తోటి ఉద్యోగులతో, పార్ట్నర్స్తో గొడవలు ఉండవు. రేపు మంగళవారం ఉదయం మళ్ళీ 11 లేదా 21 ఆకులను తీసుకోండి. తులసి ఆకులను తీసుకోండి. మంచి ఆకులు తులసి ఆకులను తీసుకుని వాటిని శుభ్రంగా చేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో సింధూరం తీసుకుని అందులో నువ్వుల నూనె, ఆవాల నూనె పోయండి. పేస్ట్లాగా కలిపి అగరబత్తి పుల్లతో కానీ అగ్గిపుల్లతో కానీ దానిపై శ్రీరామ అని రాసి ఆ ఆకును దండలాగా గుచ్చి మీ ఇంటిలో ఉన్న ఆంజనేయ స్వామి వారి ఫోటోకి వేయండి. ఇలా చేయటం వల్ల ఇతరులతో మీరు పడే సమస్యలు తగ్గిపోతాయి. దానితో పాటు ఆర్థిక పరంగా కూడా మేలు జరుగుతుంది. రేపు మంగళవారం పంచమి తిథి రోజు తులసి ఆకులతో ఈ పరిహారం చేస్తే మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారము పంచమి రోజు తులసి ఆకులతో ఈ పరిహారం చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. సమస్యల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. అలాగే రేపు మంగళవారం పంచమి తిథి కలిసి వచ్చిన రోజు
కొన్ని తులసి ఆకులను తీసుకుని వాటి నుంచి రసం తీసుకోవాలి. దాన్ని శుభ్రమైన మంచినీటిలో కలపాలి. ఆ తర్వాత దైవాన్ని ప్రార్థించి ఆ ద్రవ్యాన్ని ఇంటిలో చల్లాలి. దీంతో దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. పూజించే తులసి చెట్టు ఆకులను కాకుండా పూజించిన తులసి చెట్టు ఆకులను ఈ పరిహారంలో వాడాలి. అలాగే తులసి ఆకులను ఒక్కొక్కటిగా త్రెంపకూడదు. రెండేసి ఆకులు కలిపిన దళముతో కూడిన కొసలను తెంపాలి. అన్ని పుష్పాల కన్నా తులసి మంజురులు అంటే తులసికి వచ్చే పుష్పాలు అత్యంత శ్రేష్టమని, ఈ మంజురులను కోసేటప్పుడు వాటితో పాటు ఆకులు తప్పనిసరిగా ఉండాలని బ్రహ్మ పురాణం చెప్తుంది. తులసి చెట్టును పూజించటం వల్ల 1,00,000 రెట్ల అధికంగా పూజాఫలం లభిస్తుంది. మిట్ట మధ్యాహ్నము అర్ధరాత్రి వేళల్లో గాని తులసిని తుంచరాదు. ఒకవేళ అలా చేస్తే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. తులసి చెట్టు ఉన్న మట్టిలోనూ తులసి చెట్టు మీద అధికంగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేయటం వలన అక్కడ ఉన్న పోషకాలు నశించి తులసి చెట్టు ఎక్కువ కాలం నిలవదు. కనుక పసుపు, కుంకుమ, అక్షింతలు వేయవలసి వచ్చినప్పుడు చెట్టు మొదట్లో కాక తులసి కోట మొదటిలో వేయటం ఉత్తమం.
స్త్రీలు ఎప్పుడూ కూడా తులసి దళాలను కొయ్యరాదు. పురుషుల చేతనే కొయ్యించాలి. తులసి దళాలను ఒడిలోనికి కొయ్యకూడదు. ఆకులోనికి కానీ ఏదైనా పల్లెంలోనికి కానీ కోసుకోవాలి. తులసి దళాలను ఒట్టి నేల మీద ఉంచకూడదు. పూజించే తులసి కోటను కూడా వట్టి నేల మీద కాకుండా ఒక రాయి వేసి దానిపై తులసి కోటను ఉంచాలి. తులసి కోట విషయంలో ఈ నియమాలు పాటిస్తే మీకు అంతా శుభం జరుగుతుంది. మీ ఇంట్లోని తులసి మొక్కను చూసి మీ కుటుంబ భవిష్యత్తు చెప్పొచ్చు. ఎలా అంటే ఇంట్లోని తులసి మొక్కకు ఎప్పటికప్పుడు నీరు పోస్తూ జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఇంట్లోని తులసి మొక్క ఎండిపోతే అది మంచి సంకేతం కాదు. అకస్మాత్తుగా మొక్క ఎండిపోతే వేరే మొక్కను తీసుకుని వచ్చి పూజ చేయండి. కొత్త తులసి మొక్క నాటిన కొద్ది రోజులకే ఆకులు రాలటం ప్రారంభిస్తే జాగ్రత్తగా ఉండండి. ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. దీనివల్ల మీకు జీవితంలో సమస్యలు రావచ్చు. తులసి ఎప్పుడూ కూడా వృద్ధి చెందితే లేదా అకస్మాత్తుగా ఆకుపచ్చగా మారితే అది చాలా మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. తులసిని సజీవంగా ఉంచిన చోట విష్ణువు మరియు లక్ష్మి అనుగ్రహిస్తారని విశ్వాసం. అటువంటి ఇంటిలో ఎల్లప్పుడూ ఆనందము మరియు శ్రేయస్సు ఉంటుంది. ఏకాదశి మరియు ఆదివారం మినహా మిగతా రోజుల్లో తులసి చెట్టుకు నీరు పొయ్యండి. తులసి మొక్కకు నిత్యము పూజ చేయండి. సాయంత్రం తులసి ముందు దీపం ఉంచటం ద్వారా మీ కుటుంబానికి మేలు జరుగుతుంది. ఆదివారాలు, ఏకాదశి లేదా పవిత్రమైన రోజులలో తులసి మొక్కను నాటొద్దు. తులసి చెట్టు ఉంచిన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే తులసి కోట దగ్గర శుభ్రం చేసేటప్పుడు చీపురును ఉపయోగించ.